Hello friends, welcome back to our channel. భారత్లో ఐదు కిలోమీటర్ల మేరకు భూభాగాన్ని బంగ్లాదేశ్ సైన్యం ఆక్రమించుకుందన్న మీడియా కథనాలను సరిహద్దు భద్రతా దళం తిరస్కరించింది. అవి పూర్తిగా బాధ్యతారాహిత్యమైన ఆధారరహిత కథనాలను పేర్కొంది. నార్త్ ఇరవై నాలుగు పరగనాస్ జిల్లాలో రామ్ ఘాట్ గ్రామంలోని బగ్డా బ్లాక్లోని భూభాగంపై సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇక్కడ అంతర్జాతీయ సరిహద్దు కొడల్యా నది తీరం నుంచి వెళుతుంది. ఇరువైపులా ఖచ్చితమైన హద్దులను గుర్తించి స్తంభాలు పాతివేసిన కంచె ఉంది. ఇక ఈ సరిహద్దు వెంట బీఎస్ఎఫ్ గస్తీలో ఎటువంటి మార్పు లేదు. అంగుళం భారత భూభాగాన్ని తీసుకోలేదు, తీసుకోలేరు కూడా. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు భారత బంగ్లా బోర్డర్ గైడ్ లైన్స్ ఆధారంగా బీఎస్ఎఫ్, బీజీబీ వాటి విధులను ప్రశాంతంగా నిర్వహిస్తున్నాయని బీఎస్ఎఫ్ దక్షిణ బెంగాల్ ఫ్రంటియర్ పేర్కొంది. అంతేకాదు, కంచె లేని చోట్ల కూడా బంగ్లాదేశీల చొరబాట్లు, స్మగ్లింగ్ వంటివి జరగకుండా కఠిన చర్యలు తీసుకున్నట్లు బీఎస్ఎఫ్ వివరించింది. బంగ్లాదేశ్కు చెందిన మీడియాలోని కొన్ని వర్గాలు నిరాధారంగా వీటిని ప్రచారం చేస్తున్నాయని బీఎస్ఎఫ్ అభిప్రాయపడింది. అంతేకాదు, బోర్డర్ గార్డ్స్ బంగ్లాదేశ్ మోటార్ బోట్లు, ఏటీవీలతో గస్తీ మొదలుపెట్టిందన్న ప్రచారాన్ని కూడా కొట్టిపారేసింది. మాల్దా జిల్లాలో సుందేబుర్లో సరిహద్దుల వెంట బీఎస్ఎఫ్, బీజీపీ గార్డ్స్ వీరి మధ్య ఫెన్సింగ్ విషయంలో గొడవ జరిగింది. భారత్ వైపు కంచె నిర్మాణానికి బంగ్లాదేశ్ అభ్యంతరం వ్యక్తం చేసింది. ఆ తర్వాత కొద్దిసేపటికే అక్కడ గ్రామాల్లో ప్రజలు చేరుకుని వందే మాతరం, భారత్ మాతాకి జై అంటూ పెద్ద పెట్టిన నినాదాలు చేశారు. ఆ తర్వాత బీఎస్ఎఫ్ దళాలు స్పందిస్తూ ముందుగా ఇరు దేశాలు చేసుకున్న ఒప్పందం ప్రకారం దానిని నిర్మిస్తున్నట్లు బీజేపీకి చెప్ప బీజీపీకి నచ్చజెప్పారు. ఆ తర్వాత తిరిగి కంచె పనులు మొదలుపెట్టారు. ఇదిలా ఉంటే తమ రాష్ట్రంలోకి చొరబాటుదారులు రావడానికి కారణం కేంద్ర ప్రభుత్వమేనంటూ పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఆరోపించారు. బీఎస్ఎఫ్ బలగాలు బంగ్లాదేశ్ చొరబాటుదారులు తమ రాష్ట్రంలోకి వచ్చేందుకు అనుమతి ఇస్తున్నారని చెప్పుకొచ్చారు. అయితే బీఎస్ఎఫ్ బలగాల వెనుకున్నది కేంద్ర ప్రభుత్వమేనని వాళ్లు చెప్పడం వల్లే చొరబాటుదారులను బీఎస్ఎఫ్ రాష్ట్రంలోకి అనుమతిస్తోందని వివరించారు. కేంద్ర ప్రభుత్వానిది నీచమైన బ్లూ ప్రింట్ అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. బంగ్లాదేశ్ చొరబాటుదారులు రాష్ట్రంలో శాంతికి విఘాతం కలిగిస్తున్నారని కూడా మమతా బెనర్జీ వెల్లడించారు. రాష్ట్రాన్ని అస్థిరపరిచేందుకు బంగ్లాదేశ్ నుంచి చొరబాట్లను కేంద్ర బలగాలు అనుమతిస్తున్నాయని చెప్పారు. రాష్ట్రంలోని ఇస్లాంపూర్, సితాయ్, చోప్రా సహా అనేక సరిహద్దు ప్రాంతాల ద్వారా చొరబాటుదారులు ప్రవేశిస్తున్నారని, ఇందుకు బీఎస్ఎఫ్ అనుమతిస్తున్నట్లుగా తమకు సమాచారం అందిందని అన్నారు. పి రాజీవ్ కుమార్తో పాటు స్థానిక వర్గాల నుంచి తనకు ఆ సమాచారం వచ్చినట్లు స్పష్టం చేశారు. అంతేకాకుండా బీఎస్ఎఫ్ బలగాలు మహిళలను చిత్రహింసలకు గురి చేస్తున్నట్లు మమతా బెనర్జీ ఆరోపించారు. దీని గురించి కేంద్ర ప్రభుత్వానికి ఘాటుగా లేఖ రాస్తారని వెల్లడించారు. అలాగే రాష్ట్రంలో చొరబాట్లను బీఎస్ఎఫ్ అనుమతించే ప్రాంతాలను గుర్తించి దర్యాప్తు చేయాలని డీసీపీని ఆదేశిస్తారని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా సరిహద్దులను కాపాడే బాధ్యత తమపై లేదని, బీఎస్ఎఫ్ బలగాలే ఆ బాధ్యతను నిర్వర్తించాలని గుర్తు చేశారు. చొరబాట్ల గురించి ఎవరైనా తమ ప్రభుత్వాన్ని తప్పుపడితే ఆ బాధ్యత బీఎస్ఎఫ్ బలగాలదేనని గట్టిగా చెబుతానని చెప్పారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.